ఇప్పుడు జరుగుతున్న కొన్ని విషయాల్ని మనం గతంతో కొద్దిగా కంపేర్ చేసి చూసుకుందాం. గత ప్రభుత్వ హయాంలో వచ్చిన ఆరోపణల్లో ప్రధానమైన ఆరోపణ ఏంట్రా అంటే, ఆ ప్రభుత్వం పారదర్శకతను మెయింటైన్ చేయలేదు. ఏదైతే జీవోలను రిలీజ్ చేశారో, లేదైతే ఏవైతే ఆర్డర్స్ ఇచ్చారో, ఏవైతే నిధులు రిలీజ్ చేశారో వీటన్నింటినీ కూడా రహస్యంగా చేశారు. అవి ప్రజాబాహుల్యంలో లేవు, గవర్నమెంట్ వెబ్సైట్లలో లేవు అని చెప్పని నిత్యం దుమ్మెత్తిపోసినాయి ఆనాటి ప్రతిపక్ష పార్టీలు. అదే విషయాన్ని ఎన్నికలలో ప్రామాణికంగా తీసుకొని ఎన్నికల అజెండా కింద మలుచుకొని అంతా సీక్రెట్గా చేస్తున్నారు, దోచుకు తింటున్నారు, దాచుకుంటున్నారు అని వివిధ రకాలుగా దాన్ని ప్రజాబాహుల్యంలోకి తీసుకెళ్ళి వారు విజయాన్ని అయితే సాధించారు. అయితే ఇదే క్రమంలో ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు అవుతుంది. నెల రోజుల వారి పరిపాలనా కాలంలో వారు అనేక జీవోలను కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఆ విడుదలైన జీవోలలో ఎన్ని జీవోలు మనకు ప్రభుత్వ వెబ్సైట్లలో కానీ, లేదా ప్రజాబాహుల్యంలో కానీ, లేదా సోషల్ మీడియాలో కానీ తిరుగుతున్నాయి, తెలిసి జరుగుతున్నాయి అని ఆలోచిస్తే అది ఒక ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది మనకు. గత ప్రభుత్వ పారదర్శకత పట్ల నిందలు మోపిన ఈనాటి ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటున్న ప్రభుత్వం అది కూడా గత ప్రభుత్వం, వీరు చెప్పిన గత ప్రభుత్వ బాటలోనే ప్రయాణిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇటీవల ముఖ్యమంత్రి గారు దావోస్ పర్యటనకు వెళ్తున్నట్టు ప్రకటించారు. దానికోసం వెళ్లే టీంను కూడా మీడియా వేదికగా కొంత చెప్పారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, దావోస్ పర్యటనకు వెళ్లే బృందం యొక్క వివరాలు, వాటి వారి ఖర్చులు యొక్క వివరాలు కూడా ప్రతి ప్రభుత్వం ముందే చెప్తుంది, ఒక జీవో రిలీజ్ చేస్తుంది. సో ఆ జీవో రిలీజ్ చేయడం అనేది ఇప్పుడు మిస్ అయింది. దావోస్ పర్యటన ఒక ప గత పది రోజుల కిందటే నిర్ణయించబడినప్పటికీ దానికి సంబంధించిన జీవో గవర్నమెంట్ ఆర్డర్ మాత్రం పది రోజుల తర్వాత సోషల్ మీడియాలో అకస్మాత్తుగా దర్శనమిచ్చింది. గత పది రోజులుగా అది ప్రభుత్వ వెబ్సైట్లలో కానీ ప్రజాబాహుల్యంలో కానీ లేదు. ఏ మీడియా సంస్థ కూడా దాన్ని ప్రచురించలేదు లేదా చూపెట్టలేదు. అలాగే గతంలో తాను పనులు చేశాను ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి గతంలో తాను ప్రభుత్వానికి పనులు చేశాను కానీ తనకు రావాల్సిన బిల్లులు రాలేదని చెప్పి ఒక మంత్రి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. ఆయనకు సంబంధించిన కంపెనీలకు చెల్లింపులు కూడా జరిగిపోయినాయి అని, దానికోసం రైతు బంధును ఆపారని, ఇటువంటి ఆరోపణలు కూడా ప్రస్తుత ప్రభుత్వం మీద వచ్చాయి. ఆ కంపెనీకి చెల్లించిన బిల్లుల యొక్క వివరాలకు సంబంధించిన జీవో కూడా ఇవాళకి కూడా ప్రజాబాహుల్యంలో లేదు. అది ఎప్పుడు వస్తుందో తెలియదు. దానితో పాటు ముఖ్యమంత్రి గారి పిఆర్ఓ నియామకానికి చెందిన ఒక జీవో కూడా ప్రజాబాహుల్యంలో లేదు. సో ఇలా అనేక రకాల జీవోలను లేదా వారు చేస్తున్న చెల్లింపులను ప్రజలకు తెలియకుండా చేస్తున్న దాని వెనుకలున్న అంతరార్థం ఏందో గమనించాలి. మాది ప్రజాప్రభుత్వం, మేం ప్రజాపాలకులం, ప్రజా కంటకులం కాదు, మా దగ్గర పారదర్శకత ఉంటుంది అని గొంతులు చించుకున్న ఈ ప్రభుత్వ నాయకులు ఈరోజు సోషల్ మీడియాలో లేదా సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న నానా యాగికి భయపడి ఈ జీవోలను ప్రస్తుతం బయటపెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ జీవోలను ఇంత రహస్యంగా ఉంచడం ఎందుకు? ఇది ప్రజాపాలన కదా, ఇది పారదర్శకత పాలన కదా, ఇది స్వేచ్ఛాయుతమైన పాలన కదా. సో ప్రజలారా ఆలోచించండి, గత ప్రభుత్వం పైన నిందలు వేసిన వీరు ఈరోజు ఏం చేస్తున్నారు అనేది కూడా మనం మూడో కంటితో కూడా గమనించాల్సిన అవసరం ఉంది.